పాస్పోర్ట్కి ఎట్లా అప్లై చేయాలి? జనరల్గా కొత్త passport అయినా పర్వాలేదు, రెన్యువల్కైనా కూడా పర్వాలేదు. దాన్ని ముందుగా అలా ఒక ల్యాప్టాప్ కనుక ఉంటే మనమే దాన్ని సంబంధిత వెబ్సైట్కి వెళ్ళిపోయి లాగిన్ చేసుకుని పాస్వర్డ్ ఓపెన్ చేసుకుని మనం పాస్పోర్ట్ను అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు మీ సేవ లాంటి కొన్ని బయట వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తారు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా, ఒకరైతే 1800కు చేస్తారు, ఇంకొకరైతే 2000కు చేస్తారు. సో మనకు తెలిసిన వాళ్ళని బట్టి ఉంటుంది. దీనికి ముందుగా మనం ఏం అన్నీ ఒకవేళ మనం చేసుకుంటా అంటే ఒక పద్ధతి. ఇప్పుడు నేనేం చేస్తా అంటే నేను నాకుగా వేరే ఆయనకు అమౌంట్ 1800కు మాట్లాడుకొని నేను అప్లై చేయించిన. సో దానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి? ఒకవేళ ఫ్రెష్ అయితే ఏం కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ ఉండాలి, దానికి 10th class memo అయినా పర్వాలేదు. ఒకవేళ గ్రాడ్యుయేషన్ జరిగితే గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్, ఒరిజినల్ సర్టిఫికెట్స్ అన్నీ పెట్టుకోవాలి, జిరాక్స్ కాపీలు తీసుకోవాలి. తర్వాత అడ్రస్ ప్రూఫ్కి ఆధార్ కార్డు ఒకటి పెట్టుకోవాలి. సో ఇవి రెండే మెయిన్. దానికి అడ్రస్ ప్రూఫ్కి ఆధార్ కార్డ్, డేట్ ఆఫ్ బర్త్కి 10th class certificate సరిపోతుంది. చదవని వాళ్ళు మాత్రం అఫిడవిట్ చేయించుకొని దాన్ని కూడా ఒరిజినల్ పెట్టుకోవాలి, కాపీ పెట్టుకోవాలి. సో ఇవి పట్టుకొని వెళ్ళి మనం మీ సేవలో కూర్చుంటే ఆయన ఆ లాగిన్ అయిపోయి మన డీటెయిల్స్ మొత్తం, అయితే ఇక్కడ పాస్పోర్ట్కు మంచి డీటెయిల్ అంటే అబద్ధమైన డీటెయిల్స్ ఇవ్వకుండా మన ఒరిజినల్ డీటెయిల్స్ అన్ని ఇచ్చేయాలి. ఆయన లాగిన్ అయిపోయి ఆ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేస్తారు. అందులో మనకు ఈమెయిల్ అకౌంట్ కూడా ఒకటి ఉండాలి. ఈమెయిల్ అకౌంట్కు మనకు కొన్ని దానికి పాస్వర్డ్ వస్తుంది, అది ఆయనకు చెప్పాలి. సో దాని తర్వాత ఆయన లాగిన్ అయిపోయి మన డేట్ను అంటే మన పేరు ఎట్లుందో అట్లనే రావాలనుకుంటే దాని ప్రకారమే వస్తుంది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కూడా కరెక్ట్ ఉంటుంది, తర్వాత అడ్రస్ ప్రూఫ్ కూడా కరెక్ట్ ఉంటుంది. ఆయన లాగిన్ అయిపోయి మన మీద ఆయన మన ఐడి, ఈమెయిల్ ఐడి మీద లాగిన్ అయిపోయి అన్ని డీటెయిల్స్ అన్నీ passport ఆఫీస్కి అప్లై చేస్తారు. అప్పుడు దానికి 1500 ఫీజు ఉంటుంది. ఆ 1500 ఫీజుని సపరేట్ కట్టేస్తాడు, ఆయన బ్యాంకులో నుంచే కట్టేస్తాడు. ఒకవేళ మనమే అప్లై చేసుకుంటే మాత్రం మన బ్యాంక్ నుంచి కట్టాలి. రిస్క్ అనుకునే వాళ్ళు మాత్రం మీ సేవకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, అది అయిపోతుంది. ఇంకా ఆయన దానికి మనకు ఒక సబ్మిట్ అయినట్టుగా మనకు అక్కడి నుంచి ఈమెయిల్ కూడా వస్తుంది, కన్ఫర్మేషన్ వస్తుంది. తర్వాత డేట్ బుక్ చేసుకోవాలి మనం, ఎన్ని రోజులలో అన్నది బుక్ చేసుకోవచ్చు. అంటే అక్కడ అవైలబిలిటీ బట్టే మనకు దొరుకుతుంది. మనం అనుకున్న రోజులు మాత్రం దొరకవు అక్కడ, ఎందుకంటే ఆఫీస్లో ఏ రోజు ఖాళీగా ఉంటే ఆ రోజు మనకు దొరికితే ఆ రోజు మనం బుక్ చేసుకోవాలి. ఇంకోటి తాత్కాలు కూడా బుక్ చేసుకోవచ్చు, దానికి ఇంకొక 500 రూపీస్ ఎక్కువ ఉంటాయి అనుకుంటా నేను. సో ఇవన్నీ అయిపోయినాక మనకు సబ్మిట్ అయినట్టు సక్సెస్ఫుల్ వస్తుంది. దాని తర్వాత మనకు ఒక కాపీ తీసుకోవాలి మనకు, అంటే మనకు టైము, డేటు, ఆ స్లాటు అవన్నీ డీటెయిల్స్ ఉన్న మనకు ఒక రిసిట్ ఇస్తారు. అది తీసుకొని మనం దగ్గర పెట్టుకోవాలి. సో మనకు ఆ డేట్ నాడు మనం ఇంటర్వ్యూకి వెళ్ళాలి కాబట్టి ఆ రిసిట్నే పట్టుకపోవాల్సిన అవసరం ఉంటుంది. ఎంబడి ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి. సో ఇది passport అప్లై చేసుకోవడానికి ప్రాథమికమైన ఇన్ఫర్మేషన్ ఇది. సో నెక్స్ట్ వీడియోలో మనం ఏం చేద్దామంటే passport ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఏ విధంగా అక్కడ మనం passport ఆఫీసర్ ముందు ఎన్ని డీటెయిల్స్ అన్నీ ఎట్లా ఇవ్వాలి, ఒరిజినల్ ఎట్లా చూపించాలనేది మనం నెక్స్ట్ వీడియో చేద్దాం. Thank you very much.